జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం గత పన్నెండు రోజులుగా చేపట్టిన నిరవధిక నిరసన దీక్షలో భాగంగా బుధవారం దీక్షా స్థలంలో వంట వార్పు కార్యక్రమం నిర్వహించారు. జర్నలిస్టులే స్వయంగా కూరగాయలు తరిగి వంటలు చేశారు. అనంతరం రోడ్డుపైన సపంక్తి భోజనాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇళ్ల స్థలాల కోసం గత పదిహేను రోజులుగా వివిధ రూపాల్లో నిరసన తెలిపినప్పటికీ ప్రభుత్వానికి నాయకులకు చీమ కుట్టినట్లయినా లేదని అన్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి అవి పరిష్కారమయ్యేలా కృషి చేసే జర్నలిస్టులకే సమస్యలు వస్తే వాటిని తీర్చడానికి ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ముందుకు రాకపోవడం శోచనీయమని అన్నారు. తమ కలము గళము ద్వారా ఎంతో మంది నాయకులను తయారు చేశామని, అలాంటి నాయకులే జర్నలిస్టుల సేవలను విస్మరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ న్యాయమైన కోరిక నెరవేర్చకుంటే రాబోయే రోజుల్లో తమ ఉద్యమాన్ని జిల్లా స్థాయికి విస్తరిస్తామని హెచ్చరించారు. జర్నలిస్టుల దీక్షలకు సారంగాపూర్ ప్రెస్ క్లబ్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, రాజశేఖర్, జగదీష్, శ్రీనివాస్ తదితరులు సంఘీభావం తెలుపగా వంటవార్పు కార్యక్రమానికి గోసేన అసోసియేషన్ జిల్లా యూత్ అధ్యక్షులు కట్టా శివకుమార్ సహకరించారు.
గత ఎన్నో దశాబ్దాలుగా జగిత్యాల జిల్లాకు సంబంధించి, టౌన్కు సంబంధించి ముఖ్యంగా జర్నలిస్టులు చాలా కాలం నివేశన స్థలాల సమస్య పరిష్కారం కాకపోవడంతో విధి లేని, గత్యంతరం లేని పరిస్థితుల్లో నిరాహార నిరసన కార్యక్రమాలను జగిత్యాల జిల్లా కేంద్రంలో చేపట్టడం జరిగింది. ఇది సహేతుకమైన చర్య. ఎంతో మంది లీడర్లు ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా ఇప్పటి వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తా ఇస్తామని చెప్పి మభ్యపెట్టడమే తప్ప ఇప్పటి వరకు ఇవ్వలేదు. వాళ్ళు ఎన్నో మోసపూరిత ప్రకటనలు చేసి చేసి వాళ్ళ మాటలు వినుకుంటా వచ్చే వరకు ఇంతకాలం గడిచింది, పుణ్యకాలం గడిచిపోయింది. కాబట్టి విధి లేని పరిస్థితుల్లోనే మనం ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి వచ్చింది. కావున ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి జగిత్యాల జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, నివేశన స్థలాలు ఈ ప్రజా ప్రభుత్వం ప్రజాపాలనలో ఇవ్వాలని మనం అందరం ఆశిస్తున్నాం. కావున ఇటువంటి నిరసన దీక్ష కార్యక్రమానికి జర్నలిస్టులకు అందరికీ మద్దతు, సంఘీభావం తెలపడానికి అందరూ కదిలి రావడం శుభ పరిణామం. ఇది తప్పనిసరిగా ఈ నిరసన కార్యక్రమం జయప్రదం అవుతుంది. ఇళ్ల స్థలాలు త్వరలోనే వస్తాయి, ఆ నమ్మకం ఉంది. కాబట్టి మనం ఇది మనకు నివేశన స్థలాలు ఆర్డర్ వచ్చే వరకు కూడా ఈ ఈ నిరసన పోరాట కార్యక్రమాన్ని విరమించేది లేకుండా అందరూ ఒక్కతాటిపై ఉండి ఈ నిరసన కార్యక్రమాన్ని మనకు ఇళ్ల స్థలాలు వచ్చే వరకు పూర్తిగా జయప్రదం చేసి ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. ఈ నిరసన కార్యక్రమానికి మేమందరం కూడా మీకు వెన్నంటి ఉంటాము, మద్దతు ఇస్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశాన్ని.
మరి దశాబ్దాల కాలంగా పనిచేస్తున్నటువంటి విలేకరులను ఎన్నో వ్యయ ప్రయాసాలకు కోర్చి ఇంత చేస్తున్నప్పటికీ మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఒక నాయకుని దగ్గరికి వెళ్తే ఇంకొక నాయకుని మీద నెట్టడం, మరి ఆ నాయకుని దగ్గరికి వెళ్తే ఈ నాయకుని మీద నెట్టడం, మరి ఇట్లాగే దాదాపు కొన్ని దశాబ్దాలు గడిచిపోతుంది. అంటే మరి నాకు తెలిసి మన దాంట్లో ఐక్యత లేక ఇట్లా ఈ గ్రూపులు ఉండడం, ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా అందరూ కూడా ఒకటే అంశంపై ఒక్క తాటి మీదకి రావడం అనేది ఇది శుభ పరిణామం. మరి ఈ ఐక్యత అనేది గతం నుంచే మన ప్రదర్శ ఇప్పటికైనా జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా మరి ఒక్క వేదిక మీదకి వచ్చి మరి ఈనాడు పోరాటం చేస్తున్న ఇది శుభ పరిణామం. మరి ఈ మన పోరాటం అనేది మనం లక్ష్యం సాధించే వరకు కూడా ఇది ఇలాగే కొనసాగాలని మరి ఈ ఈ ఉద్యమంలో కూడా మరి మా సారంగపూర్ ప్రెస్ క్లబ్ మిత్రులు అందరం కూడా మీ వెన్నంటే ఉండి ఉద్యమం ముగింపు వరకు కూడా మీ వెంటే ఉంటామని మా మద్దతు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు.
దగ్గర ప్రెస్ మీట్లకు వచ్చినా, ఏదైనా కార్యక్రమాలకు వచ్చినా, సార్ అయ్యా మా జగిత్యాల జర్నలిస్టుల ఇళ్ల స్థలాల పరిస్థితి ఏమైంది అని అప్పుడప్పుడు మీరు ప్రశ్నిస్తే వారు కూడా స్పందిస్తారు. అదేవిధంగా ఒకసారి బా ఒకసారి ఇళ్ల స్థలాలు ఇవ్వడం స్టార్ట్ అయితే అందరికీ రావడం జరుగుతుంది, అందరి కోసం కూడా కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా సారంగపూర్ ప్రెస్ క్లబ్ జర్నలిస్టులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అన్న, thank you.
కోసం గత ముప్పై సంవత్సరాలుగా ఎంతోమంది జర్నలిస్టులను ఎదురు చూస్తున్నాం. కానీ గత పాలకులు, ప్రస్తుత పాలకులు మనను మభ్యపెడుతూ ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం, పలాని చోటు ఇస్తున్నాం, వచ్చింది పోయింది అంటూ కాలం వెల్లదీస్తూ మనం మోసం చేస్తూ వస్తారు. దీంతో ఈ నేపథ్యంలో జర్నలిస్టుల అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం శాంతియుతంగా పోతే ఇళ్ల స్థలాల సాధన కష్టం అవుతుందని చెప్పి మనం ఆందోళన బాట పట్టడం జరిగింది. ఈ ఆందోళన బాటలో గత కొద్ది రోజులుగా నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. అయినా పాలకులు దిగి రావడం లేదు. ఏదో అట్లా రావడం, భరోసా ఇవ్వడం, వెళ్ళిపోవడం, ఇది ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు వంట వార్పు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు మరో రకంగా నిరసన వ్యక్తం చేయడానికి సిద్ధమైనాం. ఈ నేపథ్యంలో అందరూ జర్నలిస్టులు అంతా సహకరించడం సంతోషకరంగా. మనం ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసికట్టుగా ఉంటూ ఆందోళనను ఉధృతం చేసేందుకు అందరూ సహకరించాలని కోరుతున్నాం.
జర్నలిస్టుల ఐక్యత కొరకు, ఇళ్ల స్థలాల కొరకు చేపడుతున్న నిరాహార దీక్ష పన్నెండో రోజుకు చేరుకున్నది. దీనిలో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం దిగ్విజయంగా దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు వరకు నానా రకాలుగా నానా విధాలుగా మనం ప్రభుత్వానికి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అన్ని వర్గాల వారు మనకు సానుకూలంగా మనకు సంఘీభావం చెప్పడం జరిగింది. దీనికి చాలా అభినందనీయం. ఇలాగే మనకు ఇళ్ల స్థలాలు వచ్చే వరకు కూడా ఈ ఈ పోరాటం ఆగదని చెబుతూ ఇంకా కూడా ఇండ్ల స్థలాలు రావడమే మనం అప్పుడే ఈ నిరాదీక్ష విరమిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ జర్నలిస్టుల ఐక్యత.
పన్నెండు రోజులుగా జగిత్యాల పట్టణ పాత్రికేయులు తమకు ఇళ్ల స్థలాలను కోరుతూ వివిధ దశల్లో సమ్మె చే వివిధ దశల్లో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎన్ని కార్యక్రమాలు చేసినా మరి ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. గత ముప్పై ఏళ్లుగా మరి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కల అది కలగానే మారుతుంది తప్ప ఇప్పటి వరకు సాధ్యమైంది లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నాను.
మన వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేసుకుందామని చెప్పగానే కట్ట శివ, నేనున్నా మీకు మీ వంట వార్పు నేను అన్ని విధాలా సహకరిస్తా అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన కట్ట శివ గారికి మా జర్నలిస్టుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ కొద్దిసేపట్లో మనమంతా కలిసి సహపంక్తి భోజనం ఏర్పాటు చేసుకుందాం. మనం పాత సాంప్రదాయానికి శ్రీకారం చూద్దాం, ముందు తీసుకొద్దాం. ఈ బఫెట్ సిస్టమ్ కాకుండా అందరం ఒక వరుస క్రమంలో కూర్చొని వడ్డించుకొని ఇక్కడ తిందాం, ఆగమాగం కాకుండా ఏర్పాటు చేసుకుందాం. ఈ ఏర్పాటులో మన మిత్రులు కూడా సహకరించాలి. ఆ రోడ్డు కాంచి మొదలు పెడితే ఇక్కడ వరకు అందరం కూర్చొని తిందాం. ఒక ఇద్దరు ముగ్గురు.
జర్నలిస్టులు అందరూ ఐక్యంగా జగిత్యాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పన్నెండో రోజు దీక్ష కార్యక్రమం. ఈరోజు వంట వార్పుతో వినూత్నంగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ రాజకీయ నాయకులకి మా సమస్యలు అర్థం చేసుకుంటారని, ఇంకా ఎన్ని రోజులు మేము కూర్చోవాలో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. అందరొచ్చి మద్దతు తెలుపుతున్నారు, మరి ఇండ్లు ఇచ్చేది ఎవరో అర్థం కావట్లేదు. మద్దతు తెలపడమే కాదు, మద్దతు తెలపడం అంటే మాకు ఇండ్లు రావాలి, దానికి బాధ్యత తీసుకునే లోకల్ లీడర్సు మా మీద మేము మాకు వచ్చే హక్కులనే మేము అడుగుతున్నాం తప్ప మేము వేరే అడగట్లేదు. స్పందన మాకైతే పూర్తి స్థాయిలో కనిపించట్లేదు. అన్నీ మాకు చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలో దాదాపుగా రాష్ట్రంలో ఉన్న దాదాపుగా జర్నలిస్టులకి న్యాయం జరిగింది. మనం సిరిసిల్లకి వెళ్ళినా, కరీంనగర్ వెళ్ళినా, కోరుట్ల కాన్స్టిట్యున్సీకి అయినా, ఇతర రాష్ట్రాలలో కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. మరి జగిత్యాలనే గత మూడు శతా మూడు శతాబ్దాల నుండి ఇల్లు రావడం లేదు. మరి ఇది జర్నలిస్ట్ లోపమా, మరి ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ లోపమా, ఎవరి లోపము? అది మీరు గమనించి అర్థం చేసుకొని మేమైతే ప్రతిసారి మెమోరాండం ముప్పై ఏళ్ళ నుంచి తగు లీడర్, తగు నాయకులు అంటే మా దాంట్లో ఉన్న సీనియర్ జర్నలిస్టులు అందరూ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాము. కనీసం దాని మీద రాజకీయ నాయకులు ఎలాంటి స్పందన కూడా చేయట్లేదు. మరి ఇది ఎవరిని అడిగితే స్పందన ఇది, ఎవరిని అడిగితే స్పందిస్తారు? మేము ఎవరి దగ్గరికి వెళ్ళడం, మేము ఇంకెంత ఎన్ని రోజులు కూర్చోవడం, సమస్యలు వస్తే జర్నలిస్టులకు చెప్పుకొని సమస్యలు రాయించుకొని ఆ ఇష్యూను సమాజ నాయ నాయకుల దృష్టికి, ఆ ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉంటారు.